Hi everyone, this is Ganesh. Welcome back to our channel Mr. Ganesh Informative. Hello guys, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నాను. సో మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులు అవుతుంది. సో ఎందుకంటే ఈ జీడిఎస్ గురించి ఎలాంటి అప్డేట్స్ లేదు 2 మంత్స్ నుంచి. సో దానివల్ల నేను ఎలాంటి వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. సో నాకు తెలిసినంతవరకు అయితే మన ఛానల్ నుంచి చాలామంది ఈ జీడిఎస్ న్యూ నోటిఫికేషన్ గురించి చాలామంది వెయిట్ చేసి ఉంటారు. సో యాక్చువల్గా ఈ జీడిఎస్ నోటిఫికేషన్ అనేది జనవరిలో రావాల్సింది. సో మ్యాక్సిమం 5 మంత్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఈ నోటిఫికేషన్ రాలేదు. అసలు వస్తుందా రాదా అనేది ఇలాంటి డౌట్స్ మీకు ఉండే ఉంటుంది. అదేవిధంగా ఈ అంటే జీడిఎస్గా వర్క్ చేస్తున్న వాళ్ళు, 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు అసలు ట్రాన్స్ఫర్ పోర్టల్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, సో ఓపెన్ అవుతే మేము ఎప్పుడు అప్లై చేసుకోవాలనే దాని గురించి చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. సో ఇప్పుడు ఆ జీడిఎస్ ట్రాన్స్ఫర్ గురించి ఒక చిన్న అప్డేట్ వచ్చింది. సో అది వచ్చి అప్డేట్ అన్ని సర్కిల్కి వాళ్ళు పంపించడం జరిగింది. సో అప్డేట్ ఏంటిదో ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన ఛానల్కి ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చేసి జీడిఎస్ గురించి జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. సో ఆ అప్డేట్ ఏంటిది, ఇంకా ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని దాని గురించి ప్రతి ఒక్కటి ఈ వీడియోలో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సో మ్యాక్సిమం అయితే ట్రాన్స్ఫర్ ఈ జీడిఎస్ యొక్క ట్రాన్స్ఫర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మీరు వీడియోని చూసేటప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఈ వీడియో అనేది చాలామంది జీడిఎస్ ఆస్పిరెంట్కి రికమెండేషన్గా వెళ్తుంది. సో మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడవచ్చు మీరు ఆల్రెడీ. సో ఈ నోటీస్ వచ్చేసి అన్ని సర్కిల్ వాళ్ళకు షేర్ చేయడం అనేది అంటే హెడ్ క్వార్టర్ నుంచి పంపించడం అనేది జరిగింది. సో అసలు దీనిలో ఏముంది అనేది మీకు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసేసి మీకు క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా అసలు ఈ జీడిఎస్ ట్రాన్స్ఫర్ పోర్టల్ అనేది మార్చిలోనే ఓపెన్ అవ్వాలి, కానీ ఈ ఎలక్షన్ వల్ల అది వచ్చేసి కొంచెం లేట్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు అది ఈ నోటీస్లో ఏముందో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఇక్కడ పైన చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మీరు ఫ్రైడే మే 3, 2024కి అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు సబ్జెక్ట్ చూసుకోవచ్చు, GDS Rule 3 online transfer May 2024 cycle capturing vacancies by field units. అంటే రూల్ 3 అంటే ట్రాన్స్ఫర్ జీడిఎస్ వాళ్ళకు రూల్ 3 ప్రకారంగా వాళ్ళు ట్రాన్స్ఫర్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ ట్రాన్స్ఫర్ పోర్టల్ వచ్చేసి మేలో ఓపెన్ అవుతుందని చెప్తున్నారు. సో మేలో వచ్చేసి capturing of vacancies by field units అంటే వేకెన్సీస్ ఎంత ఉన్నాయనేది వాళ్ళకు చెప్పాలని వాళ్ళు ఈ సబ్జెక్ట్ అనేది అన్ని హెడ్ ఆఫీస్కి సెండ్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు కింద, this is regarding the May 2024 cycle of Rule 3 transfer of GDS. The schedule of May 2024 cycle is under process and due for approval by the Competent authority. The same will be shared in due course. All circles are requested intimated the process of capturing of vacancies in the Rule 3 portal. అంటే ఏం చెప్తున్నారంటే ఈ రూల్ 3 పోర్టల్ అనేది మా మేలో మేము ఓపెన్ చేస్తామని, సో ఇప్పుడు వచ్చేసి మాకు ఎన్నెన్ని వేకెన్సీస్ అనేది ఉన్నాయని వాళ్ళకు చెప్పాలని వాళ్ళు అన్ని హెడ్ ఆఫీస్కి సెండ్ చేయడం జరిగింది. సో ఇది వాళ్ళు ఒక రిక్వెస్ట్గా అన్ని సర్కిల్కి పంపించామని చెప్పడం జరిగింది. అంటే ఈ రూల్ 3 ట్రాన్స్ఫర్ రూల్ 3కి ఏమి వేకెన్సీస్ అనేది వాళ్ళు అందజేస్తారో ఆ వేకెన్సీస్ అనేది మనకు రూల్ 3 ట్రాన్స్ఫర్ పోర్టల్లో అపియర్ అవుతుంది. కొన్ని వేకెన్సీస్ ఏం చేస్తారంటే న్యూ నోటిఫికేషన్కి ఇచ్చేస్తారు. అదేవిధంగా కొన్ని వేకెన్సీస్ ఏం చేస్తారంటే రూల్ 3 ట్రాన్స్ఫర్ పోర్టల్కి అపియర్ చేస్తారు. అంటే ఈ రూల్ 3లో వచ్చిన పోస్టు వేకెన్సీస్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి న్యూ నోటిఫికేషన్లో మనకు కనబడవు. ఏవైతే న్యూ నోటిఫికేషన్ వేకెన్సీస్లో వచ్చాయో అవి వచ్చేసి మళ్ళీ ట్రాన్స్ఫర్ పోర్టల్లో అపియర్ అవ్వవు. అందుకే వాటిని సపరేట్ సపరేట్గా వాళ్ళను పంపించాలని ఇది పంపించడం అనేది జరిగింది. సో దీని మీనింగ్ వచ్చేసి ఇది. సో జీడిఎస్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అప్లై చేయాలంటే ఈ రూల్ 3 ట్రాన్స్ఫర్ పోర్టల్ అనేది ఉంటుంది. సో దాన్ని ఓపెన్ చేసి దాంట్లోనే మన ఎంప్లాయ్ ఐడి అదేవిధంగా పాస్వర్డ్ ఇచ్చేసి మనం అప్లికేషన్ అనేది ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే ఆ ట్రాన్స్ఫర్ పోర్టల్ ఓపెన్ అవ్వండి. ఓపెన్ అయినాక ఎలా చేయాలో ప్రతి ఒక్కటి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా నెక్స్ట్ కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడవచ్చు మీరు, CEPT is requested to enable access to Rule 3 portal to all field units for the vacancy capturing by 6/5/2024. అంటే రేపు మండే లోపు ఇవన్నీ ఏమేమి వేకెన్సీస్ అనేది వేకెంట్గా ఉన్నాయి అనేది ప్రతి ఒక్కటి వాళ్ళు క్యాప్చర్ చేయాలని సిపిఈటికి రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. సో సిపిఈటి అంటే సంథింగ్ ఒకటి ఒక మన హెడ్ ఆఫీస్లో సపరేట్ ఉంటుంది అది. అదేవిధంగా సిపిఎస్ అంటే మనకు ఇన్సూరెన్స్కి సపరేట్ ఉంటుంది, మనం మన వేకెన్సీస్ ఇవ్వడానికి ఒక టీమ్ సపరేట్ ఉంటుంది. సో ఆ టీంకి అనేది వీళ్ళు రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూస్తే ఇక్కడ vacancies are arising out due to discharge, voluntary discharge from the engagement, resignation, promotion on regular departmental post, deputation to IPP, APS, etcetera otherwise available will be taken into the consideration for transfer. Has no GDS online engagement cycle under process. The vacancies notified in earlier GDS engagement cycle that are still vacant will also be taken into the consideration. However, the posts that are kept vacant due to pending court cases orders may not be considered for the transfer cycle. అంటే ఇందులో ఏమంటున్నారంటే వాళ్ళు వేకెన్సీస్ ఎక్కడి నుంచి తీసుకుందామని అంటున్నారంటే డిశ్చార్జ్ అయిన వాళ్ళు, వాలంటీర్ డిశ్చార్జ్ చేసిన వాళ్ళని, లేదా రిజిగ్నేషన్ చేసిన వాళ్ళ నుంచి, అదేవిధంగా కొంతమంది ప్రమోషన్ తీసుకుంటారు కదా, ప్రమోషన్ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి, అదేవిధంగా డిప్యూటీ ఐపీపీ ఏపీఎస్ అంటే కొందరు జీడిఎస్లని ఐపీపీలోని సెండ్ చేసేస్తారు కదా, అక్కడ నుంచి వీళ్ళు ఈ జీడిఎస్ రూల్ 3కి మేము పోస్టులను తీసుకుంటామని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏమంటున్నారు అదే otherwise available will be into the consideration for the transfer. Has no GDS engagement cycle under process vacancy notify into GDS engagement still vacant to be consideration. అంటే కొన్ని ఇప్పుడు మన 2023లో త్రీ నోటిఫికేషన్ వచ్చాయి కదా, దాంట్లో ఉన్న పోస్టులను కూడా మేము ఈ ట్రాన్స్ఫర్లోకి కన్సిడర్ చేసుకుందామని చెప్తున్నారు. అదేవిధంగా however the post that are kept vacant due to pending court, అంటే కొన్ని పెండింగ్లో ఉంటాయి కదా, కొందరు ఏం చేస్తారంటే వెరిఫికేషన్ అంతా జరిగినాక వాళ్ళు ట్రైనింగ్కి కొంచెం లేట్గా వెళ్ళడం కానీ వాళ్ళు సంథింగ్ ఇష్యూ ఉండడం వల్ల రాకపోవడం వాటిని మాత్రం మేము ట్రాన్స్ఫర్లో తీసుకోమని చెప్తున్నారు. సో వాళ్ళను ట్రాన్స్ఫర్కి ఎక్కడి నుంచి తీసుకుందాం అంటున్నారంటే డిశ్చార్జ్ కానీ, వాలంటరీ అక్కడి నుంచి కానీ, లేదా రెసిగ్నేషన్ చేసిన వాళ్ళ నుంచి కానీ, ప్రమోషన్ తీసుకున్న వాళ్ళ నుంచి, లేదా ఐపీపీలో సెండ్ చేసిన వాళ్ళ నుంచి వాళ్ళు వేకెన్సీస్ అనేది ట్రాన్స్ఫర్కి తీసుకుందామని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ రీసెంట్గా రిలీజ్ అయిన అన్ని సర్కిల్ వాళ్ళకు పంపించడం జరిగింది. సో అంటే 6/5/2024 లోపు ఇవి ఫైనలైజేషన్ అయితే అయిపోతుంది. సో ఈ మంత్లో అయితే ఈ ట్రాన్స్ఫర్ పోర్టల్ అనేది పక్కా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఓపెన్ అయిన వెంటనే మన ఛానల్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎలక్షన్ అనేది కూడా ఈ మంత్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ ఎలక్షనే మెయిన్ రీజన్ ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ కానీ ఈ మా ట్రాన్స్ఫర్ పోర్టల్కి లేట్ అవ్వడానికి. సో ఎలక్షన్ వచ్చేసి ఈ మంత్లో అనేది కంప్లీట్ అయిపోతుంది. మ్యాక్సిమం అన్ని దగ్గర కంప్లీట్ అయిపోతుంది, కొన్ని దగ్గర ఉన్నాయి. సో అవి కూడా కంప్లీట్ అయిపోయిన వెంటనే న్యూ నోటిఫికేషన్ కూడా వస్తుంది. అదేవిధంగా ఈ పోర్టల్ కూడా ఓపెన్ అయిపోతుంది. సో నోటిఫికేషన్ గురించి ఏమైనా అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో ఎమ్మటే చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి జీడిఎస్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా నోటిఫికేషన్ అనేది తొందరలోనే రానుంది. మీరు ఎలాంటి డౌట్స్ అయితే పెట్టుకోకండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అప్డేట్ చేస్తూ ఉండండి. Thank you. జై హింద్.